జగన్ సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటది.
మనల్ని ఎవడు రాపేది అక్కడ?
నీ కోటలు బద్దల కొడతా, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
ఓహో కొర్ర కొర్ర మీసాలవాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. ఓహో చిమ చిమ చీకట్లు చెరిప చెగు వేదరం పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలను. వీరాంజనేయుడి దీవెన తోటి కనక దుర్గమ్మకే దండం పెట్టి కథన రంగానికి వారాహిని ఎక్కి కదిలిండే జనసేన జెండను బట్టి. ఓహో దంధరదం కొట్టురిధం పట్టెర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరదం కొట్టురిధం పట్టెర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
First demolition will start from this building.
మహనీయుల తీరు మారుమోగే పేరు నీతిగల్లా జోరు పవనన్నది చూడు. తిక్కరేగిన వాడు లెక్క తేల్చేటోడు నిగ్గదీస్తున్నోడు పాలకులను నేడు. 10 మంది కడుపే నిండాలంటుండు అవినీతి అంతం కావాలంటుండు అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. దంధరథం కొట్టురిధం అచల్ దంధరథం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం.
కానీ ముఖ్యంగా మనకి డ్రైనేజ్ ఫెసిలిటీస్ బాగలేవు. శుద్ధగడ్డ ఏలేరు కాలువల సమస్యలు ఉన్నాయి. వీటన్నిటినీ నేను ప్రత్యేకించి బలంగా నిలబడి మన సమస్యలను నిలబడతాం. వర్మ గారి అనుభవం ఉంది, భారతీయ జనతా పార్టీ నాయకులు కృష్ణరాజు గారి అనుభవం ఉంది. అందరం కలిసి సమిష్టిగా మనం మీ అందరికీ అండగా ఉంటామని తెలియజేసుకుంటూ మీ ప్రేమ వర్షం కురిపించడానికి ఇక్కడ ఆడపడుచున్నారు. అందరికీ నా ధన్యవాదాలు. మీ ప్రేమకి రెండు రోజులు మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. ఒక్క తప్పు చేస్తే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏం పేరు మీ పేరు? సరే సరే. ఓకే.